ఇవన్నీ ఏం తెలియదు. కానీ గిటార్ చూసి భలే ఉందిరా గిటార్ అనుకున్నా. గిటార్ చూసి గిటార్ చేతిలో ఉంటే ఇంకేమన్నా ఉందా? గిటార్ రాదు, కానీ గిటార్ ఉండాలి చేతిలో. అయిపోగానే బయటకు వస్తాను, ఇంత ఛాయి 2 బిస్కెట్లు ఇచ్చినారు. ఆ ఛాయి బిస్కెట్లు తింటుంటే అందరూ వచ్చి ఇంగ్లీష్లో మాట్లాడు, <laughs> I'm fine, I'm fine, I'm fine, I'm fine అంటున్నా. వాడు ప్రతి ఒక్కడు ఇంగ్లీష్లోనే మాట్లాడతాడు. మాకు ఇప్పుడు మా కంపెనీలో, నేను నా కంపెనీలోనే జనరల్ మేనేజర్గా ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరు జార్జ్ గారు. ఆయన పోపు టైప్ అనమాట. చూస్తున్నాను, ఏం మాట్లాడుతున్నాడు ఈయన, ఈయన ఏ భాష మాట్లాడుతున్నాడు, నా జీవితంలో ఎప్పుడన్నా నేను అర్థం చేసుకోగలుగుతున్నా ఈయన మాట్లాడేది అనుకుంటున్నా. ఈ బిస్కెట్లు తిని ఇంకా చాలేరా బాబు ఈయన నుంచి తప్పుతున్నామని కొట్టేసిన అక్కడి నుంచి. బతికినారా బాబు అనుకుని పోతూ పోతూ ఒక గిటార్ కొనుక్కొని పోయినా. ఎందుకు? అతి ముక్కలు అయింది కదా, గిటార్ అన్నా ఉంటే ఏదో ఒకటి పాడదాంలే అనుకున్నా. ఇంటికి తీసుకుపోయి గిటార్ కొడుతుంటే పక్కన వాళ్ళు వచ్చినారు, రే ఆపురా ఆపురా అంటున్నారు. ఏంది వాళ్ళు కొడితేనేమో గిటార్ అంత బాగుంది, నేను కొడితే ఇట్లుంది ఏంది? వాళ్ళు అన్నారు, ఎట్ట పడితే అట్ట కొట్టేది కాదురా, దానికి ఒక రకం ఉంటుంది, దాన్ని పట్టుకోవాలా, దాన్ని కొంచెం కొట్టాలా అంటే, అన్నా ఒకటి నేర్పిస్తావా అన్నా అని అడిగా. నేర్పిస్తావా అన్నా అంటే, నేను ఓన్లీ భక్తి పాటలే పాడతాను అన్నాడు. అబ్బో ఓయమ్మ, ఏంటా భక్తి పాటలు అని అంటే, ఇంకా ఆయన ఇంకా ఇదే యేసు పాటలు పాడుతున్నాడు. ఈ యేసు మతం వాళ్ళు ఎప్పుడు మారరా అనుకున్నా. అయ్యే పాడాలంటాడు, అయ్యే నేర్పిస్తా అంటాడు, కార్డ్స్ అని ఏదో రాయించినాడు. సరే ప్రాక్టీస్ చేస్తా. మళ్ళా శనివారం వచ్చింది. శనివారం వస్తే మళ్ళా వచ్చాడు ఈయన, మీటింగ్ మీటింగ్ లేదన్నా నేను రానన్నా, నేను రానన్నా, నా వల్ల కాదన్నా.